Heart attack ఉన్న వాళ్ళు ఫస్ట్ సారి రెండోసారి వచ్చిన వాళ్ళు ఈ సినిమాకి రావాకండి. చనిపోతే మాకు సంబంధం లేదు. బాలయ్య పర్ఫార్మెన్స్ ఎట్లా ఉందంటే బాలయ్య మన సినిమాలో లేడు, డైరెక్ట్ శివయ్య స్వామి బాలయ్య రూపంలో సినిమాలోకి వేసినట్టే ఉంది.
అరిచి అరిచి నరాలు తెగి గుండె ఆగిపోయేలా ఉంది సినిమా. జై బాలయ్య.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గా చెప్తున్నా, akhanda two బీభత్సం.
నంది అవార్డు కంపల్సరీగా వస్తుంది. జై బాలయ్య.
సెకండ్ హాఫ్ బాగుంది. ఫస్ట్ హాఫ్ కూడా ఫైట్ సీన్స్ బాగున్నాయి, బాగుంది, న్యాచురల్ గా ఉంది.
బాగుంది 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 బాగుంది
బాగుంది,
సూపర్. బ్లాక్ బస్టర్
బాగుంది
బాగుందయ్యా.
సూపర్
సూపర్. శివతాండం ఎప్పుడైనా చూసావన్నా? పూనకాలు వస్తున్నాయన్నా, పూనకాలు వస్తున్నాయి అక్కడ.
బాగుంది, బాగున్నాడు.
చాలా బాగుందండి సినిమా. సినిమా బాగుంది
బాగుంది బాగుంది బాగుంది
బాగుంది. బాగున్నాడు. ఆడిచ్చాడు.
స్వయంగా శివుడే లేచి తాండవం ఆడితే ఎలా ఉంటుందో తెలుసా? అలా ఉంటుంది లోపల.
బాగుందన్న.
బాగుంది. Super super super. జై బాలయ్య, జై బాలయ్య. అంత ఇప్పుడు ఈ వయసులో ఏం చెప్తా?
చెప్పు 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 బ్లాక్ బాస్టర్. జై బాలయ్యను, జై బాలయ్యను అను అను జై బాలయ్య. సూపర్ భయ్య. హిందూ తత్వం గురించి
సూపర్ గా ఉంది, సూపర్ గా ఉన్నాయి.
Super hit, bumper hit,
Super super super.
తొండలు పట్టుకుంటే తినే మీరెక్కడా? పత్తి పత్తి కొండని దైవ రూపంగా చూసే మేమెక్కడా? జై బాలయ్య.
అందరూ టెంకాయలతో దృష్టి ఇస్తే అక్కడ మనుషులతో దృష్టి తీస్తుండు.
ఎక్సలెంట్ గా ఉంది.
సూపర్ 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 స్వామి సినిమా. సనాతన ధర్మం, హైందవ ధర్మం గురించి చూశారు. సినిమా మాత్రం excellent. Boyapati super direction, Balayya Babu action super గా ఉంది. సినిమా సూపర్ హిట్, మనస్ఫూర్తి చెప్తున్నాను. ఓం నమ శివాయ. సోలం కాదు, నేను సీరియస్ గా చెప్తున్నాను, జోక్ అయితే తీసుకుంటున్నాను. సినిమా సూపర్ అంతే, ఒక చరిత్ర సినిమా.
అఖండ తాండవం సూపర్ కేక.
అఖండ తాండవం
ఏ ర్యాంప్ అంతే.
బాగుంది, బాగుంది,
చాలా బాగుందండి, సూపర్గా ఉంది, చాలా బాగుంది, ఎక్సలెంట్గా.
Blockbuster movie, blockbuster.
అన్ని అన్ని భాషలు హిట్, అన్ని భాషలు హిట్, అన్ని భాష ఏ భాష అని లేదు, అన్ని భాషలు హిట్.
బోయపాటి పుట్టింది ఒక బాలయ్య బాబు కోసమే. జై బాలయ్య, జై Balayya.
First half average, second half అక్కడ తాండమే ఫుల్ హై. బాగుంది, బాగుంది, మొత్తం బాగుంది సినిమా మొత్తం overall average, hit, super hit.
Blockbuster cinema. ఎవరి పాత్రలు ఎక్కడ వరకు పోషించారో అక్కడ వరకు పోషించారు. ప్రతి ఒక్క పాత్ర మాట్లాడింది దీంట్లో. ఫస్ట్ హాఫ్ బంబాట్గా ఉంది.
సనాతన ధర్మం పాటించాలని ప్రతి భారతీయుడు పాటించాలన్న ఈ సినిమాలో మెసేజ్ ఉంది. ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాలి. హిందూ సంప్రదాయాన్ని కాపాడాలి, హిందూ సంప్రదాయాన్ని కాపాడాలి. జై బాలయ్య, జై హో బాలయ్య, బొమ్మ కండ.
అరిచి అరిచి నరాలు తెగి గుండె ఆగిపోయేలా ఉంది సినిమా. జై బాలయ్య.
సినిమా చాలా బాగుందండి, సినిమా చాలా బాగుంది.
సూపర్ సూపర్ టాక్ డైలాగ్ ఎదిరిపోతా. వంశం అంటే మాదే చరిత్ర.
జై బాలయ్య. మనం చూస్తుంది ఈ సినిమాలో మీకు చెప్తున్న ప్రేక్షకులకి, హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు ఫస్ట్ సారి రెండోసారి వచ్చిన వాళ్ళు ఈ సినిమాకి రావాకండి, చనిపోతే మాకు సంబంధం లేదు. బాలయ్య పర్ఫార్మెన్స్ ఎట్లా ఉందంటే బాలయ్య మన సినిమాలో లేడు, డైరెక్ట్ శివయ్య స్వామి బాలయ్య రూపంలో సినిమాలోకి వేసినట్టే ఉంది. జై బాలయ్య.
శివయ్య శివయ్యను చూసినట్టు ఉండే బాలయ్య బాబు సూపర్ అంతే. Coca Cola Pepsi Balayya Babu sexy. జై బాలయ్య.
సినిమా ఇలా ఉంది, సినిమా మాత్రం అద్దిపోయింది. జై బాలయ్య,
జై
జై
జై బాలయ్య. సూపర్ సూపర్. ఓం నమః శివాయ. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. పూనకాల లోపల సూపర్ సూపర్.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గా చెప్తున్నా, అఖండ టూ బీభత్సం.
నంది అవార్డు కంపల్సరీగా వస్తుంది. జై బాలయ్య, జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య.
Cinema first హాఫ్లో కర కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్ గురించి చెప్పాడు. అంటే మన నెల్లూరు జిల్లాలో ఇప్పుడు గంజాయి మత్తులో పిల్లకాయలు ఎంతమంది నాశనం అయిపోతున్నారు. చిన్నదానికి పెద్దదానికి బైక్ పక్కన పక్కన పెట్టరా అని దానికి మర్డర్ చేయడం కానీ, మొన్న చూస్తే బస్సు కండక్టర్ పక్కనే రే ట్రాఫిక్లో తీరా అని చెప్పి ఆ గంజాయి మత్తులో ఎంతోమంది యూత్ నాశనం అయిపోతున్నారు. దాని గురించి బాలయ్య నీట్గా క్లియర్గా ఫస్ట్ హాఫ్లో అద్దరగొట్టుగా చెప్పాడు. నిజం చెప్పాలంటే నేను ఫస్ట్ ఇంటర్వెల్ తర్వాత వచ్చిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు నేను నా ట్రాన్స్లో లేను. నిజంగా బోయి బోయి బోయపాటి పేరు కూడా మార్చేస్తున్నాం. ఇక్కడ నుండి నందమూరి బోయపాటి సీనిగా మార్చేస్తున్నాం. రివ్యూస్ కానీ ఎవరన్నా కానీ నెగిటివ్ ఇచ్చినా వాళ్ళకి ఇచ్చిన కారు కూతలు కూస్తే కపాలం పగిలిపోద్ది. అది సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కు నవ్వుతావో ఏ సౌండ్కు నరుకుతానో నాకే తెలియదు కొడక, నీ ఊహ కూడా అందదు. ఒక ఒక నందమూరి అభిమానంగా చెప్తున్నాను, సినిమా బ్లాక్ బాస్టరు, తాండవం అంతే, అఖండ తాండవం.
ముందుగా జై బాలయ్య. ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు ఈ సినిమాని అయితే చూడాలి.
అఖండ రుద్ర తాండవం, జై బాలయ్య, ఓం నమః శివాయ.
Nandamuri Seenu super, Nandamuri Seenu, Nandamuri Seenu super. అంతే, మాటలు లేవు, మాటలు లేవు. తమ్ముడు ఆల్రెడీగా మా నందమూరి తమ్ముళ్ళే నందమూరి సీను. అబ్బా
శివుని ఉగ్రరూపం చూశాను.
జై బాలయ్య, జై బాలయ్య.
బ్లాక్ బస్టర్.
పెట్టుకుంటే
అసలు ఆడ తమ్ముడు ఏం ఏం దాకా కొట్టాడు అర్థం కావట్లా. కొడుతుంటే బాక్సులు పగిలిపోతున్నాయి. ఆడ బాగా పడుతుంటే మాకు దిగుతున్నాయి బుల్లెట్లు, ఆడ పేరు దిగుతున్నాయి. ఏం దాకా కొడుతున్నాడు అర్థం కావట్లా. Hero Honda Splendor Balayya Babu అంటే
సూపర్ సినిమా అఖండ తాండవం, జై బాలయ్య.
నిజంగా చాలా అంటే చాలా బాగుంది సినిమా. అందరూ వచ్చి తప్పకుండా చూడొచ్చు. మనలోని ధైర్యాన్ని కూడా పెంచుతుంది. సనాతన హైందవ ధర్మం కూడా మనలోని పెంచ పెంచడానికి ఈ సినిమా అనేది చూపించారు. ఒక్కసారి అందరు జై బాలయ్యనండి.
ప్రతి ఒక్కరూ
సౌండ్ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరకుతానో నాకే తెలియదు నా కొడక. జై బాల.
పెద్ద ఆయన కాడి నుంచి
చూసారు సినిమా?
సినిమా సూపరు. చిన్నగా షర్ట్లు లేవు. అందరూ నందమూరి తమ్మని అంటున్నారు. ఈ రోజు నుంచి నందమూరి బోయపాటి సీను.
సినిమా అల్లాడిచ్చాడు అయితే
అల్లాడిచ్చాడు, సూపరు. కలెక్షన్ కూడా బాగా చేస్తుంది, రికార్డులు కూడా కొడుతుంది.
మొత్తానికి సినిమా అయితే దద్దరిల్లిపోతుంది,
దద్దరిల్లిపోతుంది.
స్పీకర్లు అట్టున్నాయి లోపల,
మా అదిరిపోతున్నాయి.
సినిమా అయితే మొత్తానికి
సూపర్ సూపర్.
బాగుంది,
సూపర్గా ఉంది సినిమా. సినిమా చెప్పు బాగుందని చెప్పు. బాలకృష్ణ బాగుందని చెప్పు, చెప్పుమా.
జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య.
బాగుంది,
సూపర్ ఉంది,
బాగుంది.
తాండవం
సూపర్ గా ఉందన్న. బాగుందన్న,
వేరే లెవెల్.
ఆల్రెడీ బ్లాక్ బస్టర్ కాషన్ కి చాలా బాగుంది సినిమా. తమన్ అయితే దంచేశాడు, పగిలిపోవాల్సిందే ఇంకా.
చాలా బాగుంది. బాలయ్య బాబు తాండవానికి నాస్తికుడికి కూడా పూనకం వచ్చేస్తుంది.
బాగుంది, సూపర్.
బాలయ్య బాబు శివ తాండవం, Akhanda two blockbuster hit. Samarasimha Reddy తర్వాత రికార్డులు రాయబోతా ఉంది, రాసి పెట్టుకోండి. ఈ పది సంవత్సరాల తర్వాత ఏ హీరో నిలబడ్డు బాలయ్య బాబు ముందు. బాలయ్య బాబు యోగము దశ తిరిగింది. బాలయ్య బాబు శివ తాండవం ఇదే, రాసి పెట్టుకోండి. సమరసింహారెడ్డి కావేరిలో నూట యాభై రోజులు వేశాడు, తర్వాత కళ్యాణంలో యాభై డెబ్బై ఐదు రోజులు వేశాడు. ఆ రికార్డుని తిరగ రాయబోతుంది, ఇదే రాసి రాసి పెట్టుకోండి. వెయ్యి కోట్లు దాటి రెండు వేల కోట్లకి చేరువవుతుంది. పాన్ ఇండియా కాదు, ఇంటర్నేషనల్ మూవీ ఇది, రాసి పెట్టుకోండి ఇదే. జై బాలయ్య.
బొమ్మ బ్లాక్ బస్టర్
సూపర్ సూపర్ ఉంది, బాగుంది.
జై బాలయ్య.
అఖండ తాండవం
super hit blockbuster.
Akhanda Tandavam Tandavam
super
super hit, బ్రహ్మాండంగా ఉంది, హైలైట్ అంతే.
బాగుంది,
ఇంటర్వెల్
బాగుంది.
జై బాలయ్య.
సూపర్ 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 చించేశాడు తామును.
యాక్టింగ్ అదిరిపోయింది.
సూపర్ బాలయ్య యాక్షన్ సూపర్.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది. జై బాలయ్య.
బాగుంది సినిమా, బాగుంది.
జై బాలయ్య. సూపర్ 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 గా ఉంది.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్ నరుకుతాను.
సూపర్ సూపర్ ఉంది.
సినిమా బాగుంది, సూపర్ బంపరు, కింద మీద ఊపు, మా బాబాయ్ బాబు తోపు. రా రా మా వాడు, మేము బ్యాచ్ వచ్చామండి. పొద్దున్నే ఉదయాన్నే చలి చలి అంటున్నాడు. ఆ చలి గిల్లి వదిలిపోయి రోమాలు నిక్కబడుతున్నాయంట. అట్టుంది సినిమా. జై బాలయ్య.
చంపుకోవడం తప్పితే ఏం లేదు. బాగుంది.
అన్నీ వద్దు, సినిమా మ్యాక్స్ ప్రో అంతే. అఖండ మ్యాక్స్ ప్రో అదిరిపోయింది. ఓన్లీ ప్యూర్లీ బాలయ్య మ్యాజిక్ అంతే. తాండవం.